Welcome to Legend online classes. Video చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు కావాల్సిన అన్ని రకాల కోర్సులు అందుబాటులో ఉన్నాయి. పోలీసు, ఎస్ఐ, కానిస్టేబుల్ ఎగ్జామ్ సంబంధించినవి మరియు డిఎస్సికి సంబంధించినవి, గ్రూప్స్కు సంబంధించినవి, గురుకులాలకు సంబంధించినవి ప్రతి కోర్సును కూడా మనకు అందుబాటులో మన ఫ్యాకల్టీ ఉంచడం జరిగింది. కాబట్టి ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు వార్తల్లో నిలిచిన ముఖ్యాంశాలను ఒకసారి మనం డిస్కస్ చేద్దామండి. ఓకే ఓకే వార్తల్లో నిలిచిన ప్రధాన అంశం వెరీ వెరీ ఇంపార్టెంట్, మనకు ఎగ్జామ్లో మనకు అంటే అడిగే అవకాశం ఉన్న ఇన్ఫర్మేషన్గా చెప్పుకోవచ్చు. బిఏఎస్ భారతీయ అంతరిక్ష స్టేషన్ అండి. భారతీయ అంతరిక్ష స్టేషన్, దీన్నే షార్ట్ ఫామ్ మన ఇండియన్ గవర్నమెంట్ ఏమని పిలుస్తుంది అంటే బిఏఎస్ అండి, భారతీయ అంతరిక్ష స్టేషన్. మన కొత్త ఒరవడికి మన శాస్త్ర సాంకేతిక రంగంలో ఒక గొప్ప మైలురాయిగా చెప్పుకోవచ్చండి భారత అంతరిక్ష స్టేషన్ అండి. ఇండియన్ స్పేస్ సెంటర్ను నిర్మించనుంది మన భారతదేశం. మన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ఇండియన్ స్పేస్ సెంటర్ను నిర్వహించ నిర్మించనున్నారు. మన భారతదేశానికి ఒక గొప్ప గీటిరాయిగా చెప్పుకోవచ్చు. అంటే ఎందుకు అంటే రోదసీ రంగంలో బాగా డెవలప్ అయిన దేశాలతో వాటి సరసన చేరనుంది మన భారతదేశం, వాటి సర వాటితో సరి సమానంగా పోటీ పడనుంది. అంటే ప్రత్యేకంగా మన భారతదేశం కూడా ఒక భారత అంతరిక్ష పరిశోధన కేంద్రాన్ని అంతరిక్ష రంగంలో ఏర్పాటు చేయనుంది, అంతరిక్షంలో ఏర్పాటు చేయనుందని చెప్పుకోవచ్చు. మరి ఈ భారత అంతరిక్ష స్టేషన్ను మనం నమూనాను ఆగస్టు ఇరవై మూడున అండి, ఆగస్టు ఇరవై మూడున మన ఇస్రో వారు న్యూఢిల్లీలో ఆవిష్కరించడం జరిగింది. దీని యొక్క నమూనా అంటే ఏ విధంగా దీన్ని రూపొందిస్తున్నామని చెప్పి దాని యొక్క మాడ్యూల్ను వీళ్ళు ఆవిష్కరించడం జరిగింది, నమూనాను ఆవిష్కరించారు, రిలీజ్ చేయడం జరిగింది ఇస్రో వారు. ఎప్పుడు అంటే ఆగస్టు ఇరవై మూడు అండి. ఆగస్టు ఇరవై మూడు అంటే మనందరికీ తెలుసు. మరి ఈ రోజునే ఎందుకు ప్రత్యేకంగా దీని యొక్క మోడల్ను రిలీజ్ చేశారు, దాన్ని ఆవిష్కరించారు అంటే ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి మనం ఏం జరుపుకుంటామంటే ప్రతి సంవత్సరం కూడా ఇండియన్ స్పేస్ డే నిర్వహించడం జరుగుతుంది. ఆ భారత అంతరిక్ష దినోత్సవం సందర్భంగా న్యూఢిల్లీలో భారత మండపం మండపంలో జరుగుతున్న కార్యక్రమంలో ఇస్రో వారు దీనిని ఆవిష్కరించారు. దేన్ని నమూనాను ఆవిష్కరించారండి? భారత అంతరిక్ష స్టేషన్ అండి. భారత అంతరిక్ష స్టేషన్ దీన్ని నిర్మించనుంది, భవిష్యత్తులో నిర్మించనుంది. అంతరిక్ష ప్రయోగాలు చేయడం కోసం, వివిధ రంగాల్లో ప్రయోగాలు చేయడం కోసం మన భారత ఇస్రో, మన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ వారు దీన్ని డిజైన్ చేయడం జరుగుతుంది. మరి దీనికి ఏమని పేరు పెట్టారంటే బిఏఎస్, భారత్ అంతరిక్ష స్టేషన్గా చెప్పుకోవచ్చు, బిఏఎస్ అండి. మరి దీన్ని ఎన్ని మాడ్యూల్స్లో నిర్మించనున్నారు అంటే ఐదు మాడ్యూల్స్లో అండి. ఐదు మాడ్యూల్స్లో దీన్ని నిర్మించనున్నారు. మొదటి మాడ్యూల్ యొక్క రకాన్ని, ఫస్ట్ మాడ్యూల్ యొక్క రకాన్ని మనం ఆగస్టు ఇరవై మూడున రిలీజ్ చేయడం జరిగింది. ఆగస్టు ఇరవై మూడున రిలీజ్ చేశారు. మరి మొత్తం ఐదు మాడ్యూళ్ళు ఎప్పటి వరకు మనకు అందుబాటులోకి రానున్నాయి, ఎప్పటి వరకు పూర్తిగా దీన్ని ఎప్పటి వరకు నిర్మించనున్నారు అంటే రెండు వేల ముప్పై ఐదు వరకు అందుబాటులోకి రానుందండి. రెండు వేల ముప్పై ఐదు వరకు ఇది అందుబాటులోకి రానుంది. ఇది ఇది కూడా క్వశ్చన్ అండి, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్గా చెప్పుకోవచ్చు. అంటే ఎప్పటి వరకు పూర్తిగా దీన్ని భారత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించనున్నారు అంటే టూ థౌజండ్ థర్టీ ఫైవ్. మరి మొదటి మాడ్యూల్ను ఎప్పటి వరకు తీసుకురానున్నారు అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ అండి. Just two years and two and half ఇయర్స్లో దీన్ని తీసుకురానున్నారు. మరి దీన్ని ఎక్కడ నిర్మించనున్నారు అంటే మన ఎర్త్ ఆర్బిట్లో అండి, భూకక్షలో. భూకక్షలో భూమికి నాలుగు వందల నుండి నాలుగు వందల యాభై కిలోమీటర్ల దూరంలో దీన్ని నిర్మించనున్నారు, ఎత్తులో నిర్మించనున్నారండి. Four hundred to four fifty kilometres ఎత్తులో దిగువ భూకక్షలో, బిలో ఎర్త్ ఆర్బిట్లో దీన్ని నిర్మించున్నారు, భూకక్షలో దీన్ని నిర్మించనున్నారు. ఇది మనకి ఇంపార్టెంట్ అండి. ఎన్ని కిలోమీటర్ల పరిధి హైట్లో దీన్ని నిర్మించనున్నారు అంటే ఫోర్ ఫిఫ్టీ కిలోమీటర్స్ హైట్లో ఈ భారతీయ అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించనున్నారని చెప్పుకోవచ్చు. ఎవరు రూపొందిస్తున్నారు అంటే మన ISRO, Indian Space Research Organisation వారు దీన్ని డిజైన్ చేయడం జరుగుతుంది. మరి ఇలా అంతరిక్ష కేంద్రాలను అంతరిక్ష కేంద్రాలను రోదసీ రంగంలో స్పేస్ టెక్నాలజీలో ఏర్పాటు చేస్తున్న మనం అంటే గతంలో ఎన్ని అంతరిక్ష కేంద్రాలు ఉండి ప్రజెంట్ పనిచేస్తున్నాయంటే రెండు అంతరిక్ష కేంద్రాలు పనిచేస్తున్నాయండి. ప్రపంచవ్యాప్తంగా ఎన్ని అంతరిక్ష కేంద్రాలు అంటే రెండు. ఇందులో రెండింటిలో ఒకటి ఐదు దేశ ఐదు దేశాల అంతరిక్ష సంస్థలు కలిసి ఏర్పాటు చేసుకున్న అంతరిక్ష కేంద్రంగా చెప్పుకోవచ్చు. మరి అందులో ఒకటిలో ఏమిటి అంటే ఒకటి అమెరికా అండి, అమెరికా దేశం, రష్యా దేశం, జపాన్, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, కెనడా అండ్ యూరోపియన్ యూనియన్ అంతరిక్ష సంస్థ అండి, యూరోపియన్ యూనియన్. మొత్తం ఐదు దేశాలండి, అమెరికా, రష్యా, జపాన్, కెనడా మరియు యూరోపియన్ యూనియన్ ఈయూగా చెప్పుకుంటాం. ఈ ఐదింటి కలిపి ఒక అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నవి. ఇది యాక్టివ్గా ఉంది, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పనిచేస్తుంది. దీన్ని అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం అని పిలుస్తారండి, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్గా చెప్పుకోవచ్చు, ఐఎస్ఎస్ అంటారండి. ఈ ఐదు దేశాల సంస్థలు కలిసి ఏర్పాటు చేసుకున్నది ఏమిటంటే అంతర అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం, ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్గా మనం చెప్పుకోవచ్చు అండి. రెండవది ఏమిటి అంటే చైనా అండి. ప్రజెంట్ పనిచేస్తున్న అంతరిక్ష కేంద్రం ఏం ఏ దేశం అంటే రెండవది చైనా దేశంగా చెప్పుకోవచ్చు. దీని పేరు మనందరికీ తెలుసు అండి, థియాంగాంగ్గా చెప్పుకోవచ్చు. థియాంగాంగ్ ఇది చైనా దేశం యొక్క అంతరిక్ష కేంద్రంగా చెప్పుకోవచ్చు. ఇది రెండు మాడ్యూల్స్లో పనిచేస్తుంది ప్రస్తుతం, తియాంగాంగ్ వన్, తియాంగాంగ్ టూగా చెప్పుకోవచ్చు అండి, రెండు మాడ్యూల్స్. ఓకే, ఈ దేశాల సరసన మన భారతదేశం కూడా చేరబోతుంది. ఈ అంతరిక్ష కేంద్రాన్ని మనం కూడా ఏర్పాటు చేస్తున్నాం. శాస్త్ర సాంకేతిక రంగంలో ఒక గొప్ప ముందడుగుగా ప్రతి భారతీయ పౌరుడు గర్వించదగ్గ విషయంగా మనం చెప్పుకోవచ్చండి.
బిఏఎస్ భారతీయ అంతరిక్ష స్టేషన్. ఓకే, ఎప్పటి వరకు రానుంది అంటే రెండు వేల ముప్పై ఐదు వరకు అండి, రెండు వేల ముప్పై ఐదు వరకు. మరి దీని యొక్క ఐదు మాడ్యూల్స్ ఉన్నాయి కదా, మరి దీన్ని ఎంత విస్తీర్ణంలో ఏర్పాటు చేయనుంది మన ఇస్రో అంటే దీని యొక్క విస్తీర్ణం ఎంత అంటే ఇరవై ఏడు మీటర్ల పొడవు అండి, ఇరవై ఏడు మీటర్ల పొడవు మరియు ఇరవై మీటర్ల వెడల్పుతో దీన్ని ఏర్పాటు చేస్తున్నారండి. ఇరవై మీటర్ల వెడల్పుతో దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరి దీని యొక్క బరువు ఎంత అంటే యాభై రెండు టన్నులండి. దీని యొక్క బరువు వచ్చేసి యాభై రెండు టన్నులుగా చెప్పుకోవచ్చు. మరి ఇందులో ఆస్ట్రోనాట్స్ వ్యోమగాములు ఎంతమంది ఇందులో ఉండి ప్రయోగాలు చేయవచ్చు, ఎంతమంది వ్యోమగాములు దీనిలో ఉండి ప్రయోగాలు చేయవచ్చు అంటే ముగ్గురు నుండి ఆరుగురు వరకు అండి. దీని కెపాసిటీ, దీని కేపబిలిటీ ఎంత అంటే త్రీ టు సిక్స్ ఆస్ట్రోనాట్స్ అండి. ముగ్గురు నుండి ఆరుగురు వ్యోమగాములు అందులో ఉండి ఈ అంతరిక్ష కేంద్రంలో ఉండి ప్రయోగాలు చేయవచ్చు అని చెప్పుకోవచ్చు. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే జీవశాస్త్ర రంగాల్లో కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో కావచ్చు, మరియు అదేవిధంగా అంతరిక్ష ప్రయోగాలు జరపడానికి దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. మరియు అంతరిక్ష పర్యాటక రంగాన్ని ప్రోత్సహించడానికి కూడా అండి, ఇంటర్నేషనల్ టూరిజం, ఇంటర్నేషనల్ స్పేస్ టూరిజాన్ని, అంతర్జాతీయ అంతరిక్ష పర్యాటకాన్ని ప్రోత్సహించడానికి ఈ స్పేస్ సెంటర్ను మన భారత ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. మరి ఎవరు దీనికి రూపకల్పన చేశారంటే మన ISRO, Indian Space Research Organisation. ఎప్పుడు ఏర్పాటు చేయబడిందంటే మనందరికీ తెలుసు నైన్టీన్ సిక్స్టీ నైన్లో. ఎక్కడ అంటే బెంగళూరులో ఉందండి, కర్ణాటక క్యాపిటల్ సిటీ బెంగళూరులో ఉందని చెప్పుకోవచ్చు. మరి ఈ ఇస్రో ఆధ్వర్యంలో ఎప్పటి వరకు అందుబాటులోకి రానుంది అంటే రెండు వేల ముప్పై ఐదు వరకు అందుబాటులోకి రానుంది. ఓకే, మరి ఏ రోజున మనం ఈ బిఏఎస్ ఆవిష్కరించారంటే మనం నేషనల్ స్పేస్ డేగా చెప్పుకున్నాం కదండి. నేషనల్ స్పేస్ డే జాతీయ అంతరిక్ష దినోత్సవం అండి, జాతీయ అంతరిక్ష దినోత్సవం. ఇది రీసెంట్గానే మన భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. జాతీయ అంతరిక్ష దినోత్సవం నేషనల్ స్పేస్ డేగా చెప్పుకోవచ్చండి. నేషనల్ స్పేస్ డే ఏ రోజున జరుపుకుంటాం? ఆగస్టు ఇరవై మూడున. ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు ఇరవై మూడున జరుపుకుంటాం. మరి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదున జరిపిన ఈ నేషనల్ స్పేస్ డే అనేది ఎన్నవ స్పేస్ డే అంటే రెండవ స్పేస్ డే అండి. అంటే గత సంవత్సరమే దీన్ని ప్రారంభించడం జరిగింది. ఎప్పుడు ప్రారంభించారండి? రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభించారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో నేషనల్ స్పేస్ డేకు అంకురార్పణ అనేది జరిగింది. ఎందుకోసం ప్రత్యేకత ఏమైనా ఉందా? మరి ఆగస్టు ఇరవై మూడునే జరుపుకోవడానికి ప్రత్యేకత ఏమైనా ఉందా అంటే మన భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో వారు ప్రయోగించిన చంద్రయాన్ త్రీ అండి. మనందరికీ తెలుసు ఇస్రో ప్రయోగించిన చంద్రయాన్ త్రీ విజయవంతంగా చంద్రుడి మీద సౌత్ పోల్లో అండి, దక్షిణ ధ్రువం మీద ఎప్పుడైతే కాలు మోపిందో, విజయవంతంగా ఆ ల్యాండర్ ఎప్పుడైతే దిగిందో, ఆ ల్యాండర్ దిగిన రోజుకు గుర్తుగా మనం దేనికి జరుపుకుంటున్నాం? National space day. మరి ఎప్పుడు దిగిందండి చంద్రయాన్ త్రీ అనేది? ఈ ల్యాండర్ ఎప్పుడు ఈ చంద్రుడి మీద కాలు మోపింది అంటే దక్షిణ ధ్రువం మీద, చంద్రుని యొక్క దక్షిణ ధ్రువం మీద, సౌత్ పోల్ మీద అండి, దక్షిణ ధ్రువం మీద ఏ రోజున కాలు మోపింది అంటే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడున అండి. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడున కాలు మోపింది. కాబట్టి ఆ రోజును గుర్తుగా మనం ప్రతి సంవత్సరం కూడా నేషనల్ స్పేస్ డేను జాతీయ అంతరిక్ష దినోత్సవాన్ని ఆగస్టు ఇరవై మూడున నిర్వహించడం జరుగుతుంది. ఎప్పటి నుండి ప్రారంభించారు? రెండు వేల ఇరవై నాలుగులో. ఈ సంవత్సరం జరిపింది రెండవ స్పేస్ డేగా మనం చెప్పుకోవచ్చు. మరి ఇది ఇంటర్నెట్ సైన్స్ అండ్ టెక్నాలజీ విభాగంలో డిస్కస్ చేసిన అంశంగా మనం చెప్పుకున్నామండి. ఓకే, ఇంకా నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోదాం. అగ్ని ఫైవ్ బాలిస్టిక్ మిసైల్గా చెప్పుకోవచ్చు. ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ అంటే ఒక ఖండాంతర క్షిపణిగా చెప్పుకోవచ్చు అండి. ఇటీవల మన భారత రక్షణ పరిశోధన సంస్థ వారు విజయవంతంగా దీన్ని ప్రయోగించడం జరిగిందండి. అగ్ని ఫైవ్ దీన్ని ఏ శ్రేణికి చెందింది అంటే ఐబిఎంగా చెప్పుకుంటామండి. I B M means intercontinental ballistic missile, ఖండాంతర క్షిపణి అంటాం. ఖండాంతర విధ్వంసక క్షిపణి, ఖండాంతర విధ్వంసక క్షిపణి intercontinental ballistic missile Agni five ఏ రోజున సక్సెస్ఫుల్గా దీన్ని ప్రయోగించారంటే ఆగస్టు ట్వంటీన ప్రయోగించడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఈ క్షిపణులను ఎక్కువగా ఎక్కడి నుండి మనకు ప్రయోగిస్తారు అంటే ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ ఐటీఆర్గా చెప్పుకుంటాం. ఇది ఒడిశా రాష్ట్రంలో ఉందండి. ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ ప్రాంతంలో ఎక్కడ అంటే చందీపూర్ అండి. చందీపూర్, ఒడిశాలోని చందీపూర్ నుండి విజయవంతంగా ప్రయోగించడం జరిగింది. ఏ క్షిపణి, ఏ మిసైల్ అండి? అగ్ని ఫైవ్ క్షిపణిని ప్రయోగించారు. మరి దీన్ని ఎవరు రూపొందించింది, ఎవరు రూపొందించారు, ఏ సంస్థ అంటే డిఆర్డిఓ వారు రూపొందించారండి. D R D O, defence research development organisation, భారత రక్షణ అభివృద్ధి పరిశోధనా సంస్థగా మనం చెప్పుకుంటాం. డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్గా చెప్పుకుంటాం. మరి దీన్ని అగ్ని ఫైవ్ని వీరు సక్సెస్ఫుల్గా డిజైన్ చేసి ప్రయోగించడం జరిగింది. అగ్ని ఫైవ్ మధ్యాంతర శ్రేణి ఖండాంతర క్షిపణిగా చెప్పుకోవచ్చు, ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్. మరి దీని యొక్క పరిధి ఎంత అండి అంటే ఖండాలు దాటి అక్కడ ఉన్న టార్గెట్ను ఇది ఛేదించవచ్చు, ఛేదించడానికి దీన్ని రూపొందించడం జరిగింది. దీని పరిధి వచ్చేసి ఐదు వేల కిలోమీటర్లుగా చెప్పుకున్నాం మనం. ఫైవ్ థౌజండ్ కిలోమీటర్స్, ఐదు వేల కిలోమీటర్లు పరిధిని ఛేదించగలదు. అంటే ఖండాలు దాటి దీని యొక్క లక్ష్యాన్ని ఇది ఛేదించగలదు. ఐదు వేల కిలోమీటర్లు ఎవరు రూపొందించారు అంటే డిఆర్డిఓగా చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి? ఒడిశాలోని చందీపూర్ నుండి దీన్ని ప్రయోగించడం జరిగింది. ఎవరు రూపొందించారు? డిఆర్డిఓ వారు విజయవంతంగా దీన్ని రూపొందించడం జరిగింది. మనకు అగ్ని సిరీస్లో మనకు మొదటగా ఏమొచ్చిందండి? అగ్ని వన్ వచ్చిందండి. ఫస్ట్ దీన్ని అగ్ని వన్గా తీసుకొచ్చారు. అగ్ని వన్ యొక్క పరిధి ఎంత అంటే ఏడు వందల కిలోమీటర్లు మనందరికీ తెలుసు. సెవెన్ హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధిలోని లక్ష్యాలను, చిన్న లక్ష్యాలను అంటే దగ్గరలో ఉన్న లక్ష్యాలను అనేది ఛేదించగలదు. తర్వాత ఏం చేశారు? అగ్ని టూ తీసుకొచ్చారండి. అగ్ని టూ ఇది ఎన్ని వేల కిలోమీటర్ల పరిధిని? రెండు వేల కిలోమీటర్ల పరిధిని లక్ష్యాలను ఛేదించగలదు. తర్వాత Agni three comma four, Agni three comma four ఈ రెండు కూడా రెండు వేల ఐదు వందల నుండి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల వరకు లక్ష్యాలను ఛేదించవచ్చు. దీని యొక్క లక్ష్యాల పరిధిగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు తీసుకొచ్చింది ఏంటి? అగ్ని ఫైవ్. అంటే గతంలో ఈ అగ్ని ఫైవ్ని కూడా ప్రయోగించారు. మరి ఈ అగ్ని ఫైవ్, ఈ అగ్ని ఫైవ్ యొక్క పరిధి ఎంత ప్రజెంట్ అంటే ఐదు వేల కిలోమీటర్లుగా చెప్పుకోవచ్చు అండి. ఐదు వేల కిలోమీటర్లుగా మనం చెప్పుకున్నాం అగ్ని ఫైవ్ రేంజ్గా చెప్పుకోవచ్చు. ఓకే, డిఆర్డిఓ వారు దీన్ని సక్సెస్ఫుల్గా ప్రయోగించడం జరిగింది. ఎక్కడి నుండి? ఒడిశాలోని చందీపూర్ నుండి దీన్ని ప్రయోగించారు. ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ నుండి దీన్ని ప్రయోగించడం జరిగిందండి. ఓకే, ఇలా ఖండాంతర క్షిపణి ఐబిఎం ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్ను ఖండాంతర క్షిపణి ప్రయోగిస్తున్న ఎనిమిదవ దేశంగా మన భారతదేశం నిలిచిందండి. ఖండాంతర క్షిపణి అంటే మన భారతదేశం కంటే ముందు ఈ ఖండాంతర క్షిపణులను ప్రయోగించిన, ఈ మిసైల్స్ను ప్రయోగించిన దేశాలు ఎన్ని అంటే ఏడు దేశాలు ఉన్నవండి. ఏడు దేశాలు ఉన్నవి. ఆ ఏడు దేశాల తర్వాత మన భారతదేశం నిలిచిందని చెప్పుకోవచ్చు. అంటే ఖండాంతర క్షిపణిని ప్రయోగిస్తున్న దేశాల్లో మనం ఎన్నవ దేశం? ఏడవ దేశంగా చెప్పుకోవచ్చు. మనందరికీ తెలుసు ఆ ఏడు దేశాలు ఏమిటంటే అమెరికా ఉంది, మరియు బ్రిటన్, యునైటెడ్ కింగ్డమ్ ఉంది, బ్రిటన్ ఉంది, రష్యా ఉంది, చైనా, ఫ్రాన్స్, ఇజ్రాయిల్ మనకంటే ముందు ప్రయోగించిన దేశాలుగా చెప్పుకోవచ్చు. ఇజ్రాయిల్ అండ్ ఉత్తర కొరియా, నార్త్ కొరియా, ఈ ఏడు దేశాల తర్వాత మనం ఎనిమిదవ దేశంగా మనం నిలవడం జరిగింది. అగ్ని వన్ మొదటిసారిగా ప్రయోగించారు, ఏడు వందల కిలోమీటర్లుగా చెప్పుకోవచ్చు. ఓకే, ఇది ఖండాంతర క్షిపణి ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్గా చెప్పుకోవచ్చు అండి. ఓకే, ఇది మనం డిఫెన్స్ విభాగంలో డిస్కస్ చేయడం జరిగిందండి. నెక్స్ట్ ఇంకో టాపిక్కి వెళ్ళిపోదాం. ఐబిఎం మరియు నాసా వారు ఒక సౌర వ్యవస్థ కోసం అంతరిక్ష రంగంలో ఒక ఆవిష్కరణను, ఒక వ్యవస్థను తీసుకురావడం జరిగిందండి. సూర్య మనందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో వార్తల్లోకి వచ్చింది సూర్య. ఇది ఒక వ్యవస్థ, ఒక సిస్టమ్గా చెప్పుకోవచ్చు, ఒక టెక్నాలజీ, ఏఐ బేస్డ్ టెక్నాలజీగా చెప్పుకోవచ్చు. సూర్య అనే టెక్నాలజీని ఏఐ బేస్డ్ టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నడిచే ఒక టెక్నాలజీని నాసా మరియు ఐబిఎం కలిసి దీన్ని ఆవిష్కరించడం జరిగిందండి. ఏఐ బేస్డ్ టెక్నాలజీ సిస్టమ్గా మనం చెప్పుకుంటామండి. టెక్నాలజీ వ్యవస్థ, టెక్నాలజీ సిస్టమ్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నడిచే ఒక వ్యవస్థగా మనం చెప్పుకోవచ్చు. ఈ కొత్త టెక్నాలజీని ఎవరు డిజైన్ చేశారు, ఎవరు లాంచ్ చేశారు అంటే నాసా అండి. అమెరికా దేశ అంతరిక్ష పరిశోధన సంస్థగా మనం చెప్పుకునే National Aeronautic and Space Agency NASA వారు, నాసా మరియు I B M, I B M International Business Machines, International Business Machines ఇది మల్టీనేషనల్ కంపెనీగా చెప్పుకోవచ్చు. ఈ రెండు సంస్థలు కలిసి నాసా సంస్థ మరియు ఐబిఎం ఇంటర్నేషనల్ బిజినెస్ మేనేజ్మెంట్ అనే సంస్థ, మెషిన్స్ అనే సంస్థ కలిసి సూర్య అనే ఒక వ్యవస్థను, ఒక టెక్నాలజీని, ఏఐతో నడిచే ఆర్టిఫిషియల్ కృత్రిమ మేధతో నడిచే ఒక వ్యవస్థను తీసుకొచ్చారు. మరి ఈ సూర్యను ఆవిష్కరించడం జరిగింది. సూర్య అనేది మన ఇండియన్ నేమ్గా చెప్పుకోవచ్చు. అంటే సన్కు మరొక పేరు సూర్యగా చెప్పుకుంటాం. అంటే సంస్కృత పదం అండి. సూర్య అనేది సంస్కృత పదం, సూర్యునికి సంస్కృత పదం పదంగా మనం వర్డ్గా చెప్పుకోవచ్చు. మరి దీన్ని, ఈ వ్యవస్థను ఆవిష్కరించారు. ఎందుకోసము అంటే అంతరిక్ష వాతావరణాన్ని అంచనా వేయడానికి, అంతరిక్ష వాతావరణాన్ని స్పేస్ వెదర్ను తెలుసుకోవడానికి, దాన్ని ప్రెడిక్ట్ చేయడానికై ఈ రెండు సంస్థలు కలిసి ఈ కొత్త టెక్నాలజీని ఆవిష్కరించడం జరిగింది. పేరు గుర్తుంచుకోండి, అంటే నాసా వారు మన ఇండియన్ నేమ్తో, భారతీయ పేరుతో సూర్య అనే ఏఐ బేస్డ్ టెక్నాలజీని ఆవిష్కరించడం జరిగింది. దాని యొక్క ఉద్దేశం ఏమిటి అది గుర్తుంచుకోండి, మనకు సరిపోతుంది. దాని యొక్క ఉద్దేశం ఏమిటి అంటే అంతరిక్ష వాతావరణాన్ని ఖచ్చితత్వంతో కూడిన సమాచారాన్ని తెలుసుకోవడం, అంతరిక్ష వాతావరణాన్ని తెలుసుకోవడం కోసం దీన్ని ఆవిష్కరించడం జరిగింది. సూర్య అనే సిస్టమ్ ఏఐ బేస్డ్ టెక్నాలజీని ఆవిష్కరించారు. ఇది కూడా మనకు స్పేస్ టెక్నాలజీలో డిస్కస్ చేయడం జరిగిందండి. మన భారత రాజకీయాల్లో ఒక గొప్ప యోధుడిగా, కమ్యూనిస్టు యోధుడిగా పేరొందిన సురవరం సుధాకర్ రెడ్డి గారు మనం ఆయన అనారోగ్యంతో మరణించడం జరిగింది. మనకు ఆబిచరీస్లో ఇవి కూడా ఇంపార్టెంట్. మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సురవరం సుధాకర్ రెడ్డి గొప్ప కమ్యూనిస్టు యోధుడిగా పేరుంది, గొప్ప రాజకీయ నాయకుడిగా చెప్పుకోవచ్చు సురవరం సుధాకర్ రెడ్డి అండి. ఏ పార్టీకి చెందిన వ్యక్తి మనందరికీ తెలుసండి. ఆయన ఏ పార్టీకి చెందిన వ్యక్తి అంటే Communist Party of India, communist యోధుడిగా చెప్పుకోవచ్చు. సిపిఐ సిపిఐ ఈ పార్టీకి, ఈ కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియాకు రెండు సార్లు ఈ పార్టీలో అత్యున్నతమైన పదవైన జాతీయ ప్రధాన కార్యదర్శిగా రెండు సార్లు పనిచేసిన వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు, మాజీ ఎంపీగా చెప్పుకోవచ్చు. సురవరం సుధాకర్ రెడ్డి ఎనభై మూడు సంవత్సరాల వయసులో ఆయన అనారోగ్యంతో మరణించడం జరిగిందండి. అనారోగ్యంతో హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అనారోగ్యంతో మరణించాడు. మరి ఆయన యొక్క స్వస్థలం ఎక్కడ, ఆయన జన్మించింది ఎక్కడ అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వ్యక్తి. అంటే ప్రస్తుతం నాగర్ కర్నూలు అండి. ఆయన జిల్లా ఎక్కడ, ఆయన జన్మించింది ఎక్కడ అంటే నాగర్ కర్నూలు జిల్లాకు చెందిన వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. నాగర్ కర్నూలులోని కొండ్రాయిపల్లి అనే గ్రామంలో స్వస్థలం ఎక్కడ అంటే కొండ్రాయిపల్లి గ్రామంలో nineteen forty two March twenty ఫిఫ్త్న ఆయన జన్మించాడండి. నైన్టీన్ ఫార్టీ టూ మార్చి ట్వంటీ ఫిఫ్త్న. మరి విద్యార్థి దశ నుండే రాజకీయాల వైపు, అదేవిధంగా కమ్యూనిస్టు పార్టీ వైపు ఆకర్షితులై పంతొమ్మిది వందల అరవై ఆరులోనే అండి, నైన్టీన్ సిక్స్టీ సిక్స్లోనే ఈ సిపిఐకి అనుబంధంగా ఉన్న ఒక విద్యార్థి సంఘం, అది ఏఐఎస్ఎఫ్, ఇప్పటికి కూడా కొనసాగుతుందండి. ఏఐఎస్ఎఫ్ ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా చెప్పుకోవచ్చు. నైన్టీన్ సిక్స్టీ సిక్స్లోనే ఏఐఎస్ఎఫ్కు ఈయన జాతీయ కార్యదర్శిగా పనిచేశాడండి. జాతీయ కార్యదర్శిగా విద్యార్థి దశలోనే కార్యదర్శిగా పనిచేశాడు. ఇదే ఏఐఎస్ఎఫ్కు నైన్టీన్ సెవెంటీలో ప్రెసిడెంట్గా పనిచేయడం జరిగిందండి. ప్రెసిడెంట్గా పనిచేశాడు. ఆయన రెండుసార్లు ఎంపీగా కూడా గెలిచాడండి. ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న కోట్ల విజయభాస్కర్ రెడ్డి మీద కూడా ఆయన కర్నూలు నుండి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మరి తర్వాత ఎంపీగా పోటీ చేశాడండి. మొదటిసారి మరి ఎంపీగా ఎప్పుడు గెలుపొందాడంటే నైంటీ ఎయిట్లో అండి. మొదటిసారి ఎక్కడి నుండి గెలుపొందాడు అంటే నల్గొండ అండి. ఈయనకు మన ఉద్యమాల పురిటిగడ్డగా చెప్పుకునే నల్గొండ జిల్లాతో ఎక్కువ అనుబంధం ఉందండి. ఆయన జన్మించింది ఉమ్మడి మహబూబ్ నగర్లో అయినా కూడా ఆయన రాజకీయ ప్రస్థానం మొత్తం, ఆయన ఉద్యమాలు చేసింది, ఆయన పోరాటాలు చేసింది మొత్తం కూడా నల్గొండ నుండి అని చెప్పుకోవచ్చు. నల్గొండతో అనుబంధం ఉందని చెప్పుకోవచ్చు. మరి ఆయన ఎంపీగా కూడా పోటీ చేసి గెలిచింది మొదటిసారిగా నల్గొండ నుండే. అదేవిధంగా రెండు వేల నాలుగులో కూడా రెండవసారి ఎంపీగా గెలుపొందాడండి. రెండవసారి ఎంపీగా ఎక్కడి నుండి? ఈ నల్గొండ లోక్సభ స్థానం నుండే గెలుపొందడం జరిగింది. మొత్తం జీవితాంతం కూడా ఈ పార్టీలోనే ఉండడం జరిగింది. కమ్యూనిస్టు పోరాట యోధుడిగా మనం చెప్పుకోవచ్చు. మరి ఈ పార్టీకి అండి, ఈ పార్టీకి అత్యున్నతమైన పదవిగా చెప్పుకునే జాతీయ ప్రధాన కార్యదర్శి పదవికి ఆయన రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు పనిచేశాడండి. సిపిఐ జాతీయ ప్రధాన కార్యదర్శి అండి, ప్రధాన కార్యదర్శిగా పనిచేశాడు. ఎవరు అంటే సురవరం సుధాకర్ రెడ్డి గారు. కమ్యూనిస్టు యోధుడిగా, గొప్ప రాజకీయ నాయకుడిగా పేరున్న వ్యక్తిగా మనం చెప్పుకోవచ్చు. మరి అనారోగ్యంతో మరణించడం జరిగింది. Communist party of India nineteen twenty ఫైవ్లో ఈ పార్టీ మన భారతదేశంలో ప్రారంభించడం జరిగిందని చెప్పుకోవచ్చు. ఇది కూడా ఒక నేషనల్ పార్టీగా మనం చెప్పుకుంటామండి. ఓకే, ఇది మనకు వ్యక్తుల సమాచారం అబిచరీస్లో అంటే మరణాల్లో, ప్రముఖుల మరణాల్లో ఇంపార్టెంట్ పాయింట్గా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. ఓకే, నెక్స్ట్ తెలంగాణ రీజనల్ అఫైర్స్గా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రం పంచాయతీరాజ్ మంత్రిత్వ శాఖ వారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఒక కార్యక్రమాన్ని ఆగస్టు ఇరవై మూడున అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగింది. ఏమిటి ఆ కార్యక్రమం అంటే పల్లెల్లో పనుల జాతర అండి. కొన్ని శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అన్ని నియోజకవర్గాల్లో ప్రారంభించారు. మరి అందరూ ప్రజాప్రతినిధుల సమక్షంలో ఇది ప్రారంభమైంది. మరి అఫీషియల్గా దీన్ని ఎవరు ప్రారంభించారు అంటే మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి, తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి, రూరల్ డెవలప్మెంట్ మినిస్టర్ అయిన సీతక్క గారు ప్రారంభించడం జరిగింది. అఫీషియల్గా సీతక్క గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం ఏ శాఖలో అంటే పంచాయతీరాజ్, మరి పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం మరియు ఆర్డి విభాగం, రూరల్ డెవలప్మెంట్ గ్రామీణాభివృద్ధి విభాగం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వంలోని స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ్ శాఖలు కూడా గ్రామీణ శాఖలు కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ కోఆర్డినేట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంటే మొదటగా పదమూడు వేల ఐదు వందల యాభై రెండు పనులను ప్రారంభించారండి. మొదటి దశలో పదమూడు వేల ఐదు వందల యాభై రెండు పనులను అన్ని నియోజకవర్గాల్లో ఎన్ని కోట్లతో, రెండు వందల ఐదు కోట్లతో ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. రెండు వందల ఐదు కోట్లతో ప్రారంభించారు. మొత్తంగా ఓవరాల్గా మొత్తం ఎన్ని పనులు జరగనున్నాయి అంటే ఎన్నింటికి అనుమతి లభించింది అంటే ఒక లక్షకు పైగా ఒక లక్ష నూట తొంభై రెండు పనులకు మరి రెండు వేల ఒక వంద తొంభై తొమ్మిది కోట్లతో ఈ కార్యక్రమం ని నిర్వహించనున్నారండి. మొత్తం ఎన్ని కోట్లు కేటాయించారు ఈ పల్లెల్లో పనుల జాతర కార్యక్రమానికంటే రెండు వేల నూట తొంభై తొమ్మిది కోట్లను కేటాయించడం జరిగింది పల్లెల్లో పనుల జాతర. అంటే ఏమి లేదండి, దీని యొక్క ఈ కార్యక్రమం యొక్క ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే కాన్సెప్ట్ ఏమిటి అంటే ఉపాధి కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని అండి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా నిర్వహించడం సమర్థవంతంగా నిర్వహించడం.
మరి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడం మరియు సరైన పనికి సరైన వేతనాన్ని లభించే విధంగా చేయడం మరియు ఉపాధి కల్పించడం, మౌలిక వసతులు కల్పించడమే ముఖ్య లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. పల్లెల్లో పనుల జాతర ఇది మనకు తెలంగాణ అంశంగా రీజనల్ అఫైర్గా డిస్కస్ చేయడం జరిగిందండి. Next boxing federation of India బిఎఫ్ఐగా చెప్పుకుంటాం. మన భారతదేశంలోని ఒక క్రీడా సమాఖ్యగా దీన్ని చెప్పుకుంటాం. B F I boxing federation of India. ఈ boxing federation of India president elections జరిగితే ఆగస్టు ఇరవై మూడున మరి నూతన అధ్యక్షునిగా మళ్ళీ తిరిగి మూడవసారి ఆయనే ఎంపిక కావడం జరిగింది. మరి బాక్సింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు నూతన అధ్యక్షునిగా ఎవరు ఎన్నికయ్యారు అంటే అజయ్ సింగ్ అండి. Ajay Singh boxing federation of ఇండియాకు నూతన అధ్యక్షునిగా నూతన అధ్యక్షునిగా తిరిగి ఎన్నవసారి అండి? మూడవసారి అజయ్ సింగ్ ఎంపిక కావడం జరిగింది. బాక్సింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు నూతన అధ్యక్షుడిగా జస్లాన్ ప్రసాద్ ప్రధాన్ మీద ఈయన అంటే మాజీ ఒలింపియన్ జస్లాన్ ప్రసాద్ మీద ఇద్దరి మధ్య ఓటింగ్ జరిగితే నలభై ఓట్లతో ఆయనకి ఇరవై ఆరు ఓట్లు వచ్చాయి. అంటే పద్నాలుగు ఓట్ల తేడాతో ఈయన గెలుపొందడం జరిగింది. బాక్సింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎన్నవసారి అండి? మూడవసారి అండి రికార్డ్ స్థాయిలో. కాబట్టి ఇది మనకి ఇంపార్టెంట్ అండి. వరుసగా మూడవసారి థర్డ్ కన్సిక్యూటివ్ టైంగా చెప్పుకోవచ్చు, టర్మ్గా చెప్పుకోవచ్చు. మూడవసారి ఎంపిక కావడం జరిగింది బాక్సింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా. దీన్ని మన భారత ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటు చేసిందంటే నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పాటు చేసిందండి. ఈ సమాఖ్యను అంటే ఈ బాక్సింగ్ క్రీడను అభివృద్ధి పరచడం కోసం ఒక ప్రత్యేకమైన వ్యవస్థను తీసుకొచ్చింది బాక్సింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా. దాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు అంటే నైన్టీన్ ఫార్టీ నైన్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ అంటే న్యూఢిల్లీలో ఉందండి. దీని యొక్క ప్రధాన కార్యాలయం ఎక్కడ అంటే న్యూఢిల్లీలో ఉందని చెప్పుకోవచ్చు. ఓకే, ఇది మనకు స్పోర్ట్స్ ఈవెంట్గా డిస్కస్ చేయడం జరిగింది. క్రీడల్లో ముఖ్యమైన పాయింట్గా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఇవి ఈరోజు మనం డిస్కస్ చేసిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్గా చెప్పుకోవచ్చు. మరి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, దాన్ని ఫాలో కండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ను కూడా ఫాలో కండి. Okay, thank you all of you అండి.